అందరికీ నమస్కారం అండి. I'm Doctor Akula Vanaja, advocate, psychologist, guest professor, skill development trainer, proprietor of Sri Lakshmi Paradise Deluxe Theatre, Railway Kodur, and also Janasena Party Rayalaseema regional coordinator. ఈరోజు ఈ వీడియో చేయటానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, రాయలసీమలో భూ కబ్జాలు ఎంత దారుణంగా ఉన్నాయి, ఆ భూ కబ్జాల వెనుక పెద్ద మనుషులుగా చలామణి అయ్యే అతి చిన్న మనుషులు ఎలాగా భూ కబ్జాలని, కోట్ల రూపాయల విలువ చేసే భూముల్ని ఎలా స్వాహా చేస్తున్నారనేది నేను ప్రతి ఒక్కరికి తెలియజేయాలని ఈరోజు మీ ముందుకు వచ్చాను. నేను కూడా భూబకాసురుల చేతిలో నేను కూడా ఒక బాధితురాలిని. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువగా రాయలసీమ నుంచి భూ కబ్జాదారుల యొక్క వాళ్ళ వల్ల బాధపడే వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే నా పరిస్థితే ఎత్తుకోండి. మాకు వారసత్వంగా నా కుమారునికి వాళ్ళ ముత్తాత ముత్తవ్వ ద్వారా సంక్రమించిన కోట్ల విలువ చేసే ఆస్తి కొద్దిమంది కబంధ హస్తాల్లో చిక్కుకొని ఈరోజు విలవిలలాడే పరిస్థితిని తీసుకొని వచ్చింది. నేను ముఖ్యంగా చెప్పాలనంటే, మాకు రైల్వే కోడూరులో లక్ష్మీ ప్యారడైజ్ అనే ఒక సినిమా హాలు. ఆ సినిమా హాలుకి ఇంతకుముందు 2019 ఎలక్షన్ ముందు డిప్యూటీ సీఎం గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ చేసిన సినిమా థియేటర్ అది. అలాగే landed properties plus petrol bunk, ఇంకా ఇల్లులు అన్నీ ప్రజెంటు కోట్లల్లో విలువ చేసే ఆస్తులు. దీనిపైన కన్నేసి చాలామంది వివిధ పార్టీలకు చెందిన రాజకీయ నాయకులు, అలాగే ప్రజెంటు అధికార పార్టీకి చెందిన నాయకులు చాలామంది దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇందులో మాకు వారసత్వంగా వచ్చిన ఆస్తిలో మా అబ్బాయి మైనర్గా ఉన్నప్పుడు నేను మాకు ఒక సివిల్ డిస్ప్యూట్ ఉంటే నన్ను కమలాపురం ఎమ్మెల్యే పుత్తా కృష్ణ చైతన్యారెడ్డి గారు మరియు వాళ్ళ ఫాదరు పుత్తా నరసింహారెడ్డి గారు పిలిచి, అమ్మ మీకు అన్నీ సెటిల్ చేస్తాము, మీరు చాలా కష్టపడ్డారు ఈ ఆస్తి కోసము, మేము అన్నీ సెటిల్ చేస్తాము, మేమే తీసుకుంటామని నమ్మబలికారు. అప్పట్లో మా ఫ్యామిలీ పరిస్థితుల రీత్యా నేను నమ్మి ఒక అమౌంట్ మాట్లాడుకొని కొద్దిగా అడ్వాన్స్ కూడా తీసుకోవటం జరిగింది 27/4/2016లో. తర్వాత మా అబ్బాయి అప్పుడు మైనర్గా ఉన్నారు. లీగల్ గార్డియన్గా నేను ఒక అన్రిజిస్టర్డ్ అగ్రిమెంట్ చేశాను వాళ్ళకి. మా అబ్బాయి మేజర్ అయ్యాక రిజిస్ట్రేషన్ చేసుకుంటామన్నారు. మా అబ్బాయి మేజర్ అయ్యాక అడిగితే వాళ్ళు రిజిస్ట్రేషన్కి సుముఖత చూపలేదు. తరువాత వైసీపీ గవర్నమెంట్ వచ్చింది. అప్పుడు అడిగితే ఇప్పుడు వైసీపీ గవర్నమెంటు మేము చేసుకోలేము అని చెప్పి చెప్పారు. తరువాత మన గవర్నమెంట్ వచ్చింది, ఉమ్మడి గవర్నమెంట్ వచ్చింది. అప్పుడు నేను అడిగాను, సార్ మేము కూడా గవర్నమెంట్లో భాగస్వాములమే, ఇప్పుడైతే మీరు చేసుకోవచ్చు కదా అని చెప్పి అడిగితే వాళ్ళంతా నెగిటివ్గా మాట్లాడి నన్ను బెదిరించి మాకు రిజిస్ట్రేషన్ చేసేయాల్సిందే, ఇంకా నీకు రూపాయి ఇవ్వము, ఇచ్చిన అడ్వాన్స్కే దాదాపు 30 కోట్ల రూపాయల పైచిలుక ఆస్తిని ఇచ్చిన అడ్వాన్స్కే తిరిగి ఇవ్వాలా అని హుకుం జారీ చేశారు. దానికి నేను ఒప్పుకోలేదు. ఎందుకనంటే నేను అలా అగ్రిమెంట్లు వాళ్ళకు భయపడి వాళ్ళ ప్రలోభాలకు లొంగి అలాగా మేము చేయవలసి వస్తే నా కుటుంబానికి అన్యాయం చేసిన దాన్ని అవుతాను ఇంకా. కాబట్టి నేను దాన్ని అమ్మను అని కరాఖండిగా చెప్పాను. తర్వాత వాళ్ళు ఏం చేశారంటే మా సినిమా థియేటర్ని పుత్తా నరసింహారెడ్డి గారు ఒక ఎక్స్-ఎమ్మెల్సీ, ఆయన అక్రమంగా మా సినిమా థియేటర్లోకి జొరబడి ప్రవేశించి టపాసులు కాల్చి పూజ చేసి బయట బ్యానర్లు పెట్టి అభిమానులంతా రప్పించుకొని ఏదో రాజకార్యం చేసినట్లుగా ఆయన జేసీబీస్ని పెట్టి, అలాగే హిటాచి ఇలాగ పెద్ద పెద్ద వెహికల్స్ని 3-4 పెట్టి ఈ విధంగా తన అనుచరులతో మా థియేటర్ గోడలు గేట్లు అన్నీ దౌర్జన్యంగా పగలగొట్టించారు. ఈ విధంగా అంటే మీ గవర్నమెంట్ ఉంటే మీరు ఏం చేసినా చెల్లిపోతుందా? చూడండి ఎంత ఘోరంగా ఒక సినిమా హాల్ని పట్టపగలు ఆయన మేమేమి పుత్తా నరసింహారెడ్డికి మేమేం అగ్రిమెంట్ చేయలా, మేమేమి రిజిస్ట్రేషన్స్ చేయలా, మేమేం అమ్మలేదు మా ఆస్తిని. అంటే మీరు అక్కడుండే చిల్లర రౌడీలని, రౌడీలు కూడా కాదు అసలు చిల్లర వాళ్ళని ఆయన పంపించిన వాళ్ళంతా కూడా బోల్ట్లు వేసుకునేవాళ్ళు, సభాపతి అని బోల్ట్లు బిగించుకునేవాడు, ఇలాగా దందాలు చేస్తూ ఇదనే వాళ్ళందరినీ హెల్ప్ తీసుకొని మీరు ఈరోజు, ఒకప్పుడు పుత్తా నరసింహారెడ్డి గారంటే చాలా గౌరవం ఉండేది నాకు, కానీ ఈరోజు మీరు ఇంతకు దిగజారి మామూలు వ్యక్తులతో, దేనికి పనికిరానటువంటి మామూలు ఒక మెకానిక్ని, ఒక రోడ్డును పోయే చిన్న చిన్న మధ్యస్థాలు చేసే బ్రోకర్స్ని పెట్టుకొని మీరు ఈ విధంగా దిగి ఒక ఆడదాన్ని ఎదుర్కోలేకుండా మీరు ఇంత నీచానికి దిగజారి ఈరోజు మా సినిమా థియేటర్లోకి ఎలా ప్రవేశిస్తారు? సినిమా థియేటర్ లైసెన్స్ కూడా as a power of attorney of my son cinema theatre licence కూడా నా పేరుతో ఉంది. ఎలా మీరు ఇంత అక్రమంగా ప్రవేశించగలిగారు? కేవలం ఒక ఎమ్మెల్యే ఫాదర్ అనే ఒక అధికారంతో. అంటే మీరు ఎమ్మెల్యే వాళ్ళ ఫాదర్ అయితే ఊర్లో ఉండే ప్రతి ఒక్కరి భూముల్ని దోచుకునే అధికారం మీకుందా? నా కొడుకు రైట్ని వైలేట్ చేసే అధికారం మీకుందా? ఇంత దౌర్జన్యంగా అక్రమంగా ప్రవేశించి మీరు ఈ విధంగా చేయటం ఎంతవరకు న్యాయమని నేను ప్రశ్నిస్తూ ఉండా. అలాగే రీసెంట్గా వీళ్ళు అధికారులను కూడా ప్రలోభపెట్టి ఒక ROR appeal అని, అంటే రెవెన్యూ కోర్టులో ఒక అపీల్ని మా అబ్బాయి పేరుతో ఫైల్ చేయించారు. మా ఆస్తుల గురించి ఏదన్నా ఉంటే మేం ఫైల్ చేయాలి, మేం పోరాడాలి. కానీ అక్రమంగా మా అబ్బాయి సంతకాలు ఫోర్జరీ చేసి ఆఫీసర్స్ని ప్రలోభపెట్టి ఈ విధంగా వీళ్ళు చేయటం అనేది ఎంతవరకు న్యాయం అనేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఒక గవర్నమెంట్లో ఒక ఎమ్మెల్యేగా ఉండి బాధ్యతాయుతంగా ఉండి ప్రజలకు మేలు చేయాల్సిన ఒక ఎమ్మెల్యేనే ఈ విధంగా మీరు కృష్ణ చైతన్య రెడ్డి గారు ఈ విధంగా చేస్తే ఇతరుల భూముల్ని ఆక్రమించుకోవాలి ఏ హక్కుతో మీరు చేశారు? మీకు మా అబ్బాయి ఏం రిజిస్ట్రేషన్ చేయలేదు, మా అబ్బాయి ఏమి అగ్రిమెంట్ రాసి ఇవ్వలేదు, ఏ హక్కుతో మరి మీరు ఈ విధంగా చేశారు? అంటే మా అబ్బాయి సంతకాలు ఫోర్జరీ చేసి మీరు నకిలీ డాక్యుమెంట్స్ని ప్రిపేర్ చేసి మా రెవెన్యూ కోర్టులో అపీల్ వేసి పట్టా పాస్దార్ బుక్స్ క్యాన్సిల్ చేయమంటే ఆఫీసర్లు కూడా ఎలా తీసుకుంటారు? ఒక అపీల్ ఫైల్ చేయాలని అంటే ఆ అబ్బాయి వచ్చి సంతకాలు పెట్టాలి, ఆధారు ఐడి పెట్టాలి, ఇలాగా ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ అంతా లేకుండా మీరు ఎలా ఫైల్ చేశారు? జేసీ గారు, కలెక్టర్ గారు ప్లస్ అధికారులు మొత్తం ఎలా తీసుకున్నారు ఈ అపీల్ని? దీనిపైన నేను కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వటం కూడా జరిగింది. కలెక్టర్ గారు అర్జీ తీసుకోకుండా జేసీనే వెళ్ళి కలవమన్నారు. అంటే త్రూ జేసీ గారు ఇది ఫైల్ అయితే నేను కంప్లైంట్ ఇవ్వటానికి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన జేసీ గారినే పోయి అడగండి అని అంటే దాంట్లో అర్థమేమి? ఆడే తెలిసిపోతుంది మనకు తప్పు ఎక్కడ జరిగింది అని. ఇప్పుడు నేనేమంటున్నా, బ్యూరోక్రాట్స్ అనేవాళ్ళు మీరు ఏ రాజకీయ అధికారానికో తలొగ్గి ఉండి ఉండొచ్చు, నేను మిమ్మల్ని బ్లేమ్ చేయట్లేదు. కానీ ఏదన్నా ఒకటి ఇదనేటప్పుడు ఒక అపీలు, ఇదేం ఆర్డినరీ థింగ్ అయితే కాదు. ఒక అపీల్ని ఫైల్ చేసేటప్పుడు ప్రాసెస్ని ఎందుకు ఫాలో అవ్వలేదు? మీరు ఒక డిస్ట్రిక్ట్ క్యాడర్లో ఉండేవాళ్ళు ఎందుకు ఈ విధంగా చేయాల్సి వచ్చింది అనేది నేను ఈ మీడియా ముఖంగా, వీడియో ముఖంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నా. అలాగే కృష్ణ చైతన్య రెడ్డి గారు 2016లో మేము ఒక అగ్రిమెంట్ చేసుకొని మా దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోకుండా, మా అబ్బాయి దగ్గర ఏ విధమైన డాక్యుమెంట్ రాసుకోకుండా ఈరోజు అతను ఇంకొకరికి అగ్రిమెంట్ చేయటం అంటే మల్టిపుల్ అగ్రిమెంట్స్ ఇవ్వటం చీటింగ్ కాదా? మోసపూరితమైన ఇది కాదా? చూడండి, కృష్ణ చైతన్య రెడ్డి గారి సంతకం. వీళ్ళు ₹1 కోటి వేరే వాళ్ళ దగ్గర తీసుకొని 10 కోట్ల 60 లక్షలు ఆయనకు ముట్టేటట్లు, అలాగే వాళ్ళు రియల్ ఎస్టేట్ చేసి వ్యాపారం చేస్తే దాంట్లో 40% ఇచ్చేటట్టు. ఇందులో ఏం రాశారు? 10 కోట్ల రూపాయలు 2 కోట్ల రూపాయలు మాకు ఇవ్వాలి, 2 కోట్లకి 8 కోట్ల రూపాయలు వడ్డీ అని రాశారు. నేను మీ దగ్గర ఏం వడ్డీకి ఏం తీసుకోలే, ఒక ఆస్తి అగ్రిమెంట్కి తీసుకున్నా. అంటే 2 కోట్లకి 8 కోట్ల రూపాయలు వడ్డీ వేశారనంటే మీరేమన్నా వడ్డీ వ్యాపారస్తులా? నాకేమన్నా వడ్డీకి ఇచ్చారా? వీళ్ళపైన కాల్మనీ కేసు పెట్టే ఇది ఉందా? పెట్టగలరా? అంటే ఎమ్మెల్యే అయితే మీరేం చేసినా చెల్లుతుందా? ఒక ఆడబిడ్డకి ఈ విధంగా అన్యాయం చేయాలని తలచి మీరు ఇంత ఘోరాతి ఘోరంగా మా అబ్బాయి సంతకాలను ఫోర్జరీ చేసిందే కాకుండా ఇంకో మాకు సెటిల్ చేయకుండానే ఇంకో అందులో ఆ మ్యాటర్ కోర్టులో ఉండంగానే ఇంకొకరికి అగ్రిమెంట్ ఎలా చేస్తారు? అందులో ఇక్కడ క్లియర్గా రాసుంది 2 కోట్లకి 8 కోట్ల వడ్డీ అని. అంటే ఏ లెక్కనేసారు మీరు? 10 సంవత్సరాలు నేను ఓపిక్గా మన గవర్నమెంటు, మన మనిషి, మనము ఓర్చుకోవాలి, అలాగే మనము ధర్మాన్ని పాటించాలి, పొత్తు ధర్మాన్ని నేను ఆలోచించా. కానీ ఆ ధర్మాన్ని మీరు ఆలోచించలేదు. ఈరోజు నేను అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు గారిని న్యాయం అడుగుతున్నా, అలాగే గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారిని న్యాయం అడుగుతున్నా. ఒక ఎమ్మెల్యే తప్పు చేస్తే చెల్లిపోతుందా? సామాన్యులకు ఒక న్యాయము, ఎమ్మెల్యేకు ఒక న్యాయమా? నేను ఒక హైకోర్టు అడ్వకేట్ని, ఒక సైకాలజిస్ట్ని, నేను 10 డిగ్రీలు చేసిన ఒక హైలీ ఎడ్యుకేటెడ్ ఉమెన్ని. నాకే ఈ పరిస్థితి ఉంటే మామూలు వాళ్ళ పరిస్థితి ఏంటి? కాబట్టి నేను ఈ వీడియో ముఖంగా ప్రతి ఒక్కరిని లోకేష్ గారినైతేనేమి, చంద్రబాబు నాయుడు గారినైతే ఏమి, మా డిప్యూటీ సీఎం గారినైతే ఏమి, నేను ఒకటే అడుగుతున్నా. వీళ్ళ కబంధ హస్తాల్లో చిక్కుకొని ఈరోజు దాదాపు 50 కోట్ల రూపాయల ఆస్తి అన్యాక్రాంతం అయిపోతుంది. దయ ఉంచి దీంట్లో ఉండే యొక్క మిస్టేక్స్ని, చీటింగ్ని మీరు విచారణ జరిపి, నేను ఆల్రెడీ ఎస్పీ గారికి కమలాపురం ఎమ్మెల్యే పైన కృష్ణ చైతన్యారెడ్డి గారి పైన ఆల్రెడీ ఎమ్మెల్యే గారికి 6వ తేదీ, ఈ నెల 6వ తేదీ కంప్లైంట్ ఇవ్వటం కూడా జరిగింది అన్నమయ్య జిల్లా ఎస్పీ గారికి. సో దీనిపైన సత్వర న్యాయం నాకు జరగాలని, అలాగే ఇది పార్టీలకు అతీతంగా ఆలోచించాలని ఈరోజు నేను ఓపెన్గా చెప్తున్నా. జనసేనలో తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళని నాయకుల్ని ఏ విధంగా మీరు చూస్తూనే ఉన్నారు. ఇన్ని రోజులు చాలామంది నాయకులు ఎలా ఇబ్బంది పడుతున్నారో, ఈరోజు నన్ను కూడా వీళ్ళు ఈ విధంగా ఇబ్బంది పెట్టడం ఎంతవరకు సమంజసము? ప్రతి ఒక్క నాయకుల్ని ఏదో ఒక విధంగా టార్గెట్ చేస్తూ ఇరికిస్తూ మీరు ఈ విధంగా చేయటం, మీకోసం కష్టపడి మీకోసం నిలబడి మా నాయకుడు చెప్పాడని మేము నిలబడి ఎమ్మెల్యేలను గెలిపిస్తే మాకిచ్చే బహుమతి మీరు ఇదేనా? దగ్గరుండి సెటిల్ చేసుకోవాలి. ఇంకా 10 రూపాయలు తక్కువ, 10 రూపాయలు తక్కువ ఇస్తానమ్మా అని మాట్లాడి సెటిల్ చేసుకోండి, నేను ఒప్పుకుంటాను. కానీ ఈ విధంగా చేయటం మాత్రం నీచాతి నీచం, చాలా ఘోరమైన తప్పిదం. ఒక ఎమ్మెల్యే స్థాయి చేయాల్సిన వ్యక్తి చేయాల్సినటువంటి ఈ తప్పు కాదు ఇది. ఎలా రాస్తారండి మీరు ఇంకొక అగ్రిమెంటు మాకు సెటిల్ చేయకుండా మా ఆస్తిని 26 కోట్లకి వేరే వాళ్ళకి ఎలా అమ్ముతారు? ఏ హక్కుతో కృష్ణ చైతన్యారెడ్డి ఎమ్మెల్యే కమలాపురం ఏ హక్కుతో మా ఆస్తిని అమ్మారు మీరు? నేను ఈరోజు నిలదీస్తున్నాను. అలాగే చాలా వీళ్ళ వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, చాలా దారుణాలు జరిగిన విషయాలు ఉన్నాయి. ఈరోజు ఈ ఆస్తి కోసము నన్ను నా బిడ్డను ఏం చేస్తారో అనే ఒక ఇది కూడా నాకు ఏర్పడింది. నేను ఈ వీడియో ముఖంగా ప్రతి ఒక్కరిని అర్జిస్తున్నాను, డిప్యూటీ సీఎం గారిని, ముఖ్యంగా మా నాయకుల వారిని. నేను 10 సంవత్సరాలు పైగా, 10 సంవత్సరాలు ముందు నుంచి నేను ప్రజారాజ్యం పార్టీ నుంచి నేను జనసేనలోకి వచ్చాను. జనసేన నుంచి 10 సంవత్సరాలుగా నేను పార్టీకి 2 ఎలక్షన్స్లో బాగా వర్క్ చేశాను. నేను ఏమీ మిమ్మల్ని ఎప్పుడూ కోరలేదు, కానీ ఈ అన్యాయం, ఇది ఖచ్చితంగా అన్యాయం జరిగింది నాకు. దీన్ని పరిశీలించి నాకు తగు న్యాయం చేస్తారని ఆల్రెడీ పొలిటికల్ డెస్క్ ద్వారా నేను పవన్ కళ్యాణ్ గారికి తెలియజేయడం జరిగింది. తగు విచారణ జరిపి నాకు న్యాయం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.